ప్రతి గ్రామంలో ఇంకుడు గుంతలు తీయాలని, అప్పుడే దోమలు నివారించడం వీలవుతుందని డ్వామా అదనపు పీడీ స్వరూప్ తెలిపారు. సైదాపురంలోని మండల పరిషత్తు కార్యాలయంలో ఉపాధి హామీ పథకంపై క్షేత్ర సహాయకులు టీఏలకు నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని గుంతలు తీయాలని స్వరూప్ వివరించారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ సురేంద్ర, వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
మేజర్గా మనం జిల్లా స్థాయిలో కూడా తీసుకున్నా కూడా ఈ ఈ కాలం ఆగస్ట్ నెలలో హార్టికల్చర్ కానీ, సోక్ పిట్స్ కానీ, క్యాటిల్ ఫామ్ పాండ్స్ కానీ ప్రయారిటీ కింద ఉన్నాయి. మన వర్షాలు పడే సమయం కాబట్టి ఈ ప్లాంటేషన్ సంబంధించి ఎక్కువ ఫోకస్ ఉంది. ప్లస్ రేపు శనివారం నాడు మన రాష్ట్ర వ్యాప్తంగా సాసా ప్రోగ్రామ్ కింద మన గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఫోకస్ ఏదైతే ఉందో కంపోస్ట్ పిట్స్ కానీ సోక్ పిట్స్ కానీ మన ప్రయారిటీ ఉన్నాయి. అవి ఏ విధంగా ఉన్నాయని కూడా రివ్యూ చేసుకున్నాము. జిల్లా స్థాయి నుంచి కూడా శాంక్షన్స్ కూడా పెండింగ్ లేకుండా ఇస్తున్నాం కాబట్టి ఏవైతే ఉన్నాయో ఫీల్డ్ అసిస్టెంట్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా డిమాండ్ రేస్ చేసుకొని రేపు వర్క్ స్టార్ట్ చేసుకొని, ఎందుకంటే ఎస్పెషల్లీ మనకు ఆగస్ట్ నెలకు వచ్చింది కాబట్టి వర్షాకాలం ముందు రోజులు సోక్ పిట్స్ ఏమైనా జాగ్రత్త చేసుకోగలిగితే గ్రామాల్లో కూడా శానిటేషన్ అనేది ఇంప్రూవ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కాలువల్లో నీళ్ళు పోకుండా మధ్యలో ఆగిపోయి కానీ రోగం రావడము, రోగాలు రావడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి అలా కాకుండా ఈ కంపోస్ట్ పిట్స్ అనేవి, సోక్ పిట్స్ అనేవి అందరూ జాగ్రత్తగా సద్వినియోగం చేసుకొని పెట్టుకోగలిగితే మన ఇంట్లో నుంచి వచ్చే వాటర్ అంతా కూడా దాంట్లో నింపిపోయి ఇంటి చుట్టూ కూడా పరిశుభ్రంగా ఉంటుంది. దోమలు గట్రా ఏవి రాకుండా కూడా ఆరోగ్య సమస్యలు రాకుండా కూడా ఉంటాయి కాబట్టి ప్రభుత్వం కూడా సోక్ పిట్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతుంది. సో కాబట్టి కంపల్సరీగా రేపటి నుంచి ఏవైతే పెండింగ్ ఉన్నాయో కంప్లీట్ సోక్ పిట్స్ అన్ని శాంక్షన్ తీసుకొని వచ్చి, ఎప్పుడైనా అవేర్నెస్ లేకపోయినా కూడా గ్రామాల్లో పారిశుద్ధ్యం గురించి ఇంపార్టెంట్ కాబట్టి అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసుకొని సోక్ పిట్స్ ఇంపార్టెన్స్ చెప్పాలని జరిగింది. అలా కాకుండా మిగిలిన కార్యక్రమాలు కూడా మనకు లేబర్ జనరేషన్ కానీ ఇవన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసుకొని యాక్షన్ ప్లాన్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.